సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రోజున ఘజియాబాద్లోని లోహియా నగర్లోని హిందీ భవన్లోని దాస్నా ఆలయంలో మేనేజర్ ఆశారాం వ్యాగ్ సేవా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో ప్రవక్త మొహమ్మద్ నరసింహానంద సరస్వతి మహారాజ్ చేసిన విద్వేషపూరిత ప్రసంగానికి వ్యతిరేకంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్డిపిఐ పార్టీ తరపున నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా S D P I Nandyal assembly vice president Pathan Majeed Khan మాట్లాడుతూ, ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా కలిసి జీవిస్తున్నారు. అలాంటి సమాజంలో నరసింహానంద సరస్వతి లాంటి వాళ్ళు విద్వేషపూరితమైన ప్రసంగాలు చేస్తూ హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించాలని ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుని వెంటనే శిక్షించాలని కోరడం జరిగింది.
నరసింహ యాదవ్ని నరసింహ యాదవ్ని యూపీలో జరిగిన సంఘటనపై యూపీలో జరిగిన సంఘటనపై
అతను అతని మీద కఠినమైన, అతను చెప్పిన వ్యాఖ్యలపై ఖండించి అతని వెంటనే వెంటనే అరెస్ట్ చేయాలి. అతను ఇంతకుముందు కూడా చాలా చాలాసార్లు ఎన్నో వ్యాఖ్యలు వేరే మతాల గురించి ఖండించి, వేరే మతాల గురించి కించపరిచేట్టు మాట్లాడాడు. అతని వెంటనే అరెస్ట్ చేసి అతని అతి శిక్షించాలని కోరుతున్నాం. జై ఎస్డిపిఐ.